మంచిర్యాల జిల్లా క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని 13వ వార్డుకు చెందిన ఉట్ల వందన తన భర్త ఉట్ల సంతోష్ తనని కాపురానికి తీసుకువెళ్లట్లేదంటూ న్యాయం కోసం భర్త ఇంటి ఎదుట బైఠాయించింది. బాధితురాలు తెలిపిన తమకు 2017 సంవత్సరంలో వివాహం జరిగిందని, 2018లో పాప నిస్సి జన్మించింది. కాగా తన అత్తమామకు ఆమె ఇష్టం లేదని, అలాగే కట్నం ఎక్కువ తీసుకురాలేదని వేధించారని, ఇప్పుడు తన భర్త కూడా అత్తమామల మాట విని తనను వేధిస్తున్నాడని, బాధితురాలిని తన కూతురు నిస్సిని అమ్మని ఇంట్లోకి వస్తుండగా వెళ్ళగొట్టారని, తనకు న్యాయం జరగాలని రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేసింది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని ఆమెకు నచ్చజెప్పి ఏమైనా ఉంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయమని అక్కడి నుంచి పంపించారు.
అంటే ఇష్టం లేదని పెళ్ళైన తర్వాత తెలిసింది. అప్పటి నుంచి నన్ను ఎక్కువ కట్నం తీసుకురాలేదు, వాళ్ళని చేసుకుంటే ఎక్కువ ఎక్కువ కట్నం వచ్చేది, నువ్వంటే మాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపోవాలి, మాకు వద్దు అని అప్పటి నుంచి ఒక 1 ఇయర్ తర్వాత నుంచి నన్ను వేధిస్తున్నారు. నేను ఇంట్లో ఏ పని చేసినా ఏదైనా కూడా నన్ను చీటి మాటికి తిట్టుడు కొట్టుడు అట్లా చేసేవాళ్ళు. మా ఆడబిడ్డ కూడా ఇంట్లోనే ఉంటుంది.
ఆడబిడ్డ పేరు చెప్పు.
మా ఆడబిడ్డ పేరు స్వర్ణలత. కానీ వీళ్ళు ఇంట్లో ఉంటారన్న విషయం మాకు తెలియదు పెళ్ళికి ముందు.
మీ అత్తమ్మ పేరు.
ఆమె కూడా నేను ఏ పని చేసినా కూడా ఎక్కించి చెప్పుడు ఇవన్నీ చేసుడు ఇట్లా చాలా గొడవలు చేసింది. ఇవన్నీ కాదని మా ఆయన నన్ను హైదరాబాద్ తీసుకుపోయినప్పుడు అక్కడ మంచిగానే ఉన్నాం 1 ఇయర్. తర్వాత అక్కడ ఎట్లెట్లా 1 ఇయర్ అక్కడ మంచిగా ఉంటుందని మా అత్త ఫోన్ చేసి నీకు సింగరేణి జాబ్ వస్తుంది, నువ్వు రా ఇక్కడికి తీసుకురా అని అంటే అప్పటికి నేను కన్సీవ్ అయినా నేను దాన్ని వాళ్ళ ఇంట్లోనే పుట్టింటోళ్ళే ఫస్ట్ కాన్పు చేయాలి, వాళ్ళ ఇంట్లోనే వదిలేసిరా అంటే నన్ను అక్కడనే పెట్టిండు. సరే ఫస్ట్
పేరు తెలుసు చెప్పు.
భర్త పేరు ఇంతకుముందు
మా ఆయన పేరు ఊట్ల సంతోష్ కుమార్, మా మామ పేరు ఊట్ల ఆశీర్వాదం, మా అత్తమ్మ పేరు ఊట్ల పుష్ప.
జాబ్
నేను ఇక్కడికి ఎందుకు వచ్చిందంటే 2002లో 22లో నన్ను భగత్ సింగ్ నగర్లో ఇక్కడ మా ఇంటికి ఇక్కడ ఇంట్లో ఉండొద్దని నన్ను వెళ్ళగొట్టిల్లు.
మీ ఆడబిడ్డ.
అప్పుడు మా ఆయన తీసుకెళ్ళి భగత్ సింగ్ నగర్లో పెట్టిండు నన్ను. అక్కడ ఉన్నా కూడా మా దగ్గర ఉండకపోయేది, నన్ను పాపను పట్టించుకోకపోయేది, వచ్చి ఇక్కడనే ఉండేది.
అంటే ఏదన్నా అమ్మ కట్నం గురించా, ఇంకా ఏదైనా సమస్యల వల్లనా, ఏదన్నా గొడవలు ఉండేనా?
కట్నం గురించి అసలు నేను వద్దని, వాళ్ళకి నేను అంటే ఇష్టం లేదని వద్దని.
కట్నం లేదు, ఏది లేదు, వద్దని.
అంటే జాబ్ వచ్చినా కాంచి వద్దంటుండా?
పాప పుట్టిందని,
అయితే 2022 నుంచి
పాప పుట్టిందని.
పాప పుట్టిందని.
2022లో ఇట్లా జరిగింది. నన్ను ఆ రోజు రాత్రి కూడా నా ఇంట్లో కూడా కరెంట్ లేదు, ఏది లేదు. ఇదంతా ఎందుకు, నేను కూడా మీ ఇంట్లో వచ్చి ఉంటా అన్నందుకు ఆ రాత్రి నేను ఒక్కదాన్ని 10 గంటల రాత్రి ఇంటికి వచ్చిన. ముగ్గురు ఇంట్లోనే ఉన్నారు, అందరు ఇంట్లోనే ఉన్నారు, నాకు తలుపు తెరవలేదు. అయినా కూడా నేను ఒక్కదాన్ని మళ్ళీ భగత్ సింగ్ నగర్ నడుచుకుంటూ ఇంటికి పోయినా. నేను పోయిన తర్వాత మళ్ళీ తెల్లారి అమ్మ వాళ్ళు వచ్చిళ్ళు, వచ్చి డోర్ కొడితే కూడా తీయలేదు. అప్పుడు కూడా ఇట్లనే చేసిళ్ళు, పోలీస్ స్టేషన్కి పోయిళ్ళు. పోలీస్ స్టేషన్ పోయినా కూడా ఇప్పుడు నాకు అవసరం లేదు వెళ్ళిపోండి అంటే అమ్మ వాళ్ళు పోలీస్ సార్ వాళ్ళు సఖీ కేంద్రం నుంచుకుంటే అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిళ్ళు. అక్కడికి ఇంటికి తీసుకెళ్ళినాక కూడా 1 మంత్ తర్వాత నుంచి మా ఇంటికి వచ్చేది, నాతో మంచిగా ఉండేది, నా పాపతో మంచిగా ఉండేది. ప్రతి నెల వచ్చేది, 3-4 రోజులు ఉండేది, 10 రోజులు ఉండేది, ఇంటికి తీసుకుపో అంటే నాకు జాబ్ రాకపోతే ఆర్ఎంపీగా పెట్టుకున్నాడు.
మరి జాబ్ రాకముందు ఏం వర్క్ చేసిండు?
ఇక్కడ రాజీవ్ నగర్లో పెట్టుకున్నాడు, రాజీవ్ నగర్లో పెట్టుకున్నాడు.
ఆర్ఎంపీ డాక్టర్ రాజునగర్.
నేను ఎగ్జామ్కి చదువుకుంటానా, ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతానా, జాబ్ వచ్చినాక తీసుకుపోతా అన్నాడు. డిసెంబర్ 24 తారీఖు వరకు కూడా నా బిడ్డతో మాట్లాడిండు, నాతో మాట్లాడిండు.
బర్త్డే కూడా వచ్చిండు.
నా బర్త్డేకి, నా బిడ్డ బర్త్డేకి, ఆయన బర్త్డే కూడా మా ఇంట్లోనే చేసినాం. నా తండ్రికి నా టెన్షన్ వల్ల హార్ట్ అటాక్ వచ్చి, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కూడా హాస్పిటల్కి వచ్చిండు సార్.
మ్యారేజ్ డే కూడా వచ్చిండు. ఆపరేషన్ అయింది ఆయనకు.
అక్కడ కూడా ఉన్నాడు. మొన్న నెల రోజుల నుంచి మాట్లాడతలేడు. నా బిడ్డ డాడీ కావాలి, డాడీ కావాలని ఏడుస్తా అంటే నేను ఇవాళ వచ్చిన జాబ్ వచ్చింది అని తెలిసింది. అప్పటి నుంచి నన్ను మాతో మాట్లాడతలేడు. ఇప్పుడు నేను మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్కి పొద్దున పోయినా సార్. పోతే ఇక్కడికి ఎందుకు వచ్చినావని మా ఇద్దరిని తీసుకుపోయి సుఖ సందులో నిల్చోబెట్టి, నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు నాకేమద్దు, నేను వేరే పెళ్లి చేసుకుంటాను, నాకు అవసరం లేదు, మరి ఇన్ని రోజులు మంచిగా ఉన్నావు కదా, ఎందుకు ఇదంతా జాబ్ కోసం నాటకం ఆడినావా అని అంటే, అవును అట్లనే అనుకో, నువ్వు నాకు జాబ్ వచ్చింది, నువ్వు నన్ను ఏం చేయలేవు, నువ్వు నాకు వద్దు, మా అమ్మ నాన్న నిన్ను వద్దంటారు, వేరే పెళ్లి చేసుకోమంటారు అని నన్ను నా బిడ్డ నాడేసిరు పడేసిండు.
మా మమ్మీ డాడీ రానియరు. నేను అత్తనే.
నాకు నా భర్త కావాలి, నా బిడ్డతో డాడీ కోసం ఏడుస్తుంది. ఆడ హాస్పిటల్లో కూడా నా బిడ్డ కాళ్ళ మీద పడి, డాడీ నువ్వు నాకు కావాలంటే నువ్వు నాకు వద్దని నా బిడ్డను నెట్టేసిండు సార్.
ఇప్పుడు మీకు ప్రధానంగా సమస్య ఏంటిదన్నమాట మెయిన్గా ఇప్పుడు మీకు మీ ఇద్దరి కాపురంలో చిచ్చు పెట్టడానికి ఎవరు? మీ భర్తేనా?
వీళ్ళే, ఆయన మంచోడు కానీ వీళ్ళే.
మీ అత్తమామ ఏమంటే నీ భర్త నిన్ను
మా అత్తమ్మ పేరు చెప్పు.
వీళ్ళంటే ఎవరమ్మా?
తీసుకుపోతలేడా?
మా అత్త మామ నన్ను వద్దంటాళ్ళు. మా అత్త మామకు నేను నచ్చలేదట, నేను తక్కువ కట్నం తెచ్చిందట, నేను నచ్చలేదట.
మరి మీ భర్త ఏమంటాడు అత్తమామ వద్దంటే? పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదు ఇవన్నీ ఆయన.
అన్ని ఇచ్చినామయ్యా.
నిన్ను నా కొడుకు ఇష్టపడ్డాడు కానీ మేము ఇష్టపడలేదు అని మాట్లాడతాళ్ళు.
6 లక్షలు ఇచ్చినాం.
మరి పెళ్లికి వద్ద ఎందుకు ఇట్లా చేయలేదు?
చెప్పు కట్నము బండి చెప్పు.
కట్నం 6 లక్షలు ఇచ్చినాము.
ఇప్పుడు తలుపు తీసిలా ఇందాక?
ఇంతకుముందు వచ్చినప్పుడు తలుపు తీసిల్లు సార్. మేము లోపలికి పోతే నన్ను, నా బిడ్డను, మా అమ్మను జుట్టు పట్టి బయటకు నెట్టేసి కొట్టిండు.
ఇగో ఇవి చింపిండు.
నా కాళ్ళకి దెబ్బలు తాకినాయి, నా బిడ్డకు దెబ్బలు తాకినాయి.
ఇక నా ఎంటికలన్నీ చూడు.
మళ్ళీ లోపలికి పోయి తల పెట్టుకొని తలుపు తీస్తలేరు సార్.